అందరికి కూడా నా ప్రత్యేకమైన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries. ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. లైవ్లో ఉంటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడి తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకోండి. లైవ్ ద్వారా నాతో, మాతో, మా అందరితో కూడా మాట్లాడి మహిమను పొందమని వేడుకుంటున్నా తండ్రి. ప్రత్యేకంగా నాయన, ఈ క్రిస్మస్ సమయంలో ఈ డిసెంబర్ నెల విజయవంతంగా తండ్రి ఈ నెలను దాటుటకు, నూతన సంవత్సరంలోకి వెళ్ళడానికి కావలసిన కృప, కృప వెంబడి కృప, గ్రేస్ ఆఫ్టర్ గ్రేస్ మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. మా భయాలు, మా కలతలు, కల్వరాలు, సమస్యలు, మా ఇబ్బందులు, ఎవరైతే ఇబ్బంది కలిగి ఉన్నారో వారి ఇబ్బందులు, వారి కలతలు, వారి కల్వరాలు, వారి సమస్యలన్నీ తొలగి నెమ్మది కలుగునుగాక. మీ శాంతి సమాధానంతో నింపండి. అనేక క్రిస్మస్ సందేశాలు మాకు ఇస్తున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ పరిచర్యలో మీరుండండి నైనా. మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చినట్లుగా మిమ్మల్ని ఇంకా బలముగా వాడుకోండి. రోగులైన వారిని స్వస్థపరచండి. ప్రతి మినిస్ట్రీ బ్లెస్ అవునుగాక. ప్రతి వ్యాధిగ్రస్తుడు, బలహీనమైన వారు, రోగులైన వారు, ఆర్థిక సమస్యలతో, లేమితో బాధపడుతున్న ప్రతి వారి కన్నీరు తుడవమని వేడుకుంటున్నా. మీ శాంతి సమాధానం కలగచేయండి. ప్రతి సమస్య యేసు క్రీస్తు నామములో పూర్తిగా వారి జీవితంలోంచి తొలగించమని వేడుకుంటున్నా. ఎవరైతే నైనా ఆత్మహత్య చేసుకోవాలా, అలాగే తండ్రి అనేక సూసైడికల్ థాట్స్తో బాధపడుతున్నారు, అనారోగ్యముతో, మరణకరమైన వ్యాధులతో ప్రభా, డాక్టరు అసాధ్యమని ఎవరినైతే చెయ్యి విడిచి వదిలేశారు ప్రభా, వారి చేయి పట్టుకొని స్వస్థపరచండి. మంచి ఆరోగ్యములోకి నడిపించండి. శాంతి సమాధానం కలగచేయండి. ప్రత్యేకంగా నాయన మీ ఆత్మ ద్వారా తండ్రి మాతో, నాతో, మా అందరితో మధ్యలో సంచరించి నివసించి బలమైన మీ కార్యాలు జరిగించమని లైవ్ ద్వారా ప్రతి వారిని వ్యక్తిగతంగా తాకండి. ప్రవచన, స్వస్థత, విడుదలని యొక్క కార్యములు ప్రభా మీరుండండి, స్వస్థపరచండి, సమాధానం కలగచేయండి. ప్రవచనాత్మకంగా వారితో మాట్లాడండి ప్రభా. ఈ వాక్కును పంపండి తండ్రి. వారి యొక్క పేదరికాన్ని, వారి యొక్క వ్యాధిని, వారి యొక్క లేమిని, వారి యొక్క భయాన్ని వారి యొక్క బలహీన స్వస్థపరిచి పరిపూర్ణ ఆరోగ్యంగా మార్చమని వేడుకుంటున్నా. మీరు అలా చేస్తున్నందుకు వందనాలు. Thank you Jesus. మీకు వందనాలు, స్తోత్రాలు. అవునైనా వీక్షిస్తున్న ప్రతి వారి జీవితంలో కన్నీరు తుడవండి. గొప్ప కార్యములు నజరేయుడగు యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో జరుగునుగాక. తండ్రి నైనా మరొకసారి వారి కుటుంబాల కొరకు, వారి జీవితాల కొరకు ప్రవచిస్తున్న మీ నామములో తండ్రి గొప్ప శాంతి కలుగునుగాక. సమాధానముతో నింపండి ప్రభా, నెమ్మది కలగచ్చండి. వారి చేతి పనులన్నీ కూడా ఆశీర్వదించండి. వ్యాపారం బ్లెస్ అవనుగాక. వారికి నైనా ఏదైతే చేస్తున్నారో, ప్రయత్నము చేస్తున్నారో ప్రతి ప్రయత్నంలో మీరు ఉంటున్నందుకు స్తోత్రాలు. సఫలీకృత దయచేయండి అయ్యా, విజయవంతమైన జీవితాన్ని దయచేయండి. నన్ను మమ్మల్ని ఎంతగానో ప్రేమించి, లోకమంతని ప్రేమించి, అయ్యా లోకాన్ని రక్షించటకు నాయన లోక రక్షకుడుగా క్రీస్తు యేసు వారిని మీరు పంపినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవును, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడన్నావు. Thank you నాయనా, రక్షకుని మాకిచ్చినందుకు స్తోత్రాలు. మరొకసారి తండ్రి వీక్షిస్తున్న ప్రతి వారిలో, చూస్తున్న ప్రతి వారిలో, వింటున్న వారిలో, అయ్యా వింటూ ఏకీభవిస్తున్న వారిలో, ఐక్యమవుతూ ఈ ప్రార్థనలో తండ్రి కలిసి ప్రార్థిస్తున్న వారి జీవితంలో అయ్యా tremendous healings and miracles and signs and wonders యేసునామములో జరిగించమని వేడుకుంటున్నా. కన్నీరంతా తుడవండి, మీ శాంతితో సమాధానముతో నింపి నడిపించమని మీరు అలా చేసినందుకు వందనాలు తెలియజేస్తూ నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you for watching. Watch చేస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. Pastor Moses Prince, Voice of Jesus Ministries from Hyderabad, Malkajgiri, Mallikarjun Nagar, Bethlehem స్కూల్లో మా ఆరాధనలు 9 గంటల నుంచి మరి 11 గంటల వరకు కూడా చక్కటి ఆరాధనలు జరుగుతున్నాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మంచిది. కొంతమంది మా సందేశాలు వింటున్నారు, బలపడుతున్నారు, సంతోషిస్తున్నారు. మరి బ్రదర్ గారు మిమ్మల్ని కలవాలంటున్నారు, చాలా సంతోషం, మంచిది. మరి కలవచ్చు. మీ యొక్క ప్రార్థన విజ్ఞాపన మాకును తెలియచేయచ్చు. మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే మా కొరకు కూడా మీరు ప్రార్థించండి, పరిచర్య కొరకు ప్రార్థించండి. అనేక ప్రాంతాలకు వెళుతుండగా మరి దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చినట్లుగా అనేక ప్రాంతాల్లో వాడబడినట్లుగా సాయం చేయండి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నా మీ జీవితంలో తప్పక మీకు ఏదైతే జాబ్ రావాలని కోరుకుంటున్నాడో ప్రణయ్ బ్రదర్, దేవుడు మీ జీవితంలో బలమైన కార్యాన్ని జరిగించునుగాక. ఈ ఇయర్ ఎండింగ్ లోపల దేవుడు గొప్ప కార్యము చేయనుగాక. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు, స్వస్థత కొరకు, అలాగే జాబ్స్ కొరకు, పర్మనెంట్ జాబ్స్ కొరకు, అలాగే మీ జీవితంలో సమాధానము కొరకు, కుటుంబాలు దేన్నైతే ఎదురు చూస్తున్నారో ప్రవచిస్తున్నా మీ జీవితంలో దేవుడు ఒక కార్యాన్ని, ఒక అద్భుతాన్ని మీ జీవితంలో జరిగిస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. నిజమే, యేసు ప్రభు యొక్క జన్మలో కూడా ఆశ్చర్యమే. జన్మని ఆశ్చర్యం, ఆయన పేరు ఆశ్చర్యకరుడు. మరి మీ జీవితంలో కూడా మరి అటువంటి ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మీ జీవితాల్లో ఉన్న దుఃఖాన్ని తొలగించి మీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలగచేయునుగాక. మీ భయాలన్నీ తొలగించునుగాక. బ్రైట్ ఫ్యూచర్ మరి మీకు అనుగ్రహించునుగాక. గ్లోరీ నుంచి గ్లోరీలోకి దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్ళునుగాక. నేను నమ్ముతున్నానండి, ఇప్పటికే దేవుడు మీ మధ్యలో బలమైన కార్యాలు జరిగించడం మీరు చూస్తున్నారు. మీకు పరిచర్య ద్వారా మీ జీవితంలో అనేకమైన కార్యాలు జరగటం మీరు నిశ్చయంగా చూస్తారు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ వ్యక్తిగత జీవితాల్ని, మీ ప్రేయర్ రిక్వెస్ట్ని మీరు ఏదైతే మెన్షన్ చేస్తున్నారో, ఏదైతే మరి టెక్స్ట్ చేస్తున్నారో, రాస్తున్నారో, ఏదైతే లైక్ చేసి షేర్ చేస్తున్నారో వాటన్నిటిని బట్టి దేవుడు మీ జీవితంలో బలమైన కార్యము జరిగించునుగాక. మీ కుటుంబాల్ని వ్యక్తిగతంగా ఆశీర్వదించునుగాక. మీ ప్రేయర్ రిక్వెస్ట్ అంతా కూడా దేవుడు ఆలకించి గొప్ప జవాబు మీకు అనుగ్రహించునుగాక. మరి కొన్ని దినాల నుంచి మరి క్రిస్మస్ సందేశాలు ఇస్తున్నాను, మీరు చూస్తున్నారు. ఒకవేళ ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవ్రీడే వచ్చే మా సందేశాలు మీరు పాలు పొందుకోవచ్చు. అలాగే మరి బెల్ ఐకాన్ని అది చేసుకోవడానికి ప్రయత్నించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీడే వచ్చే, ప్రతిరోజు వచ్చే సందేశాలు మీకు చాలా క్లియర్గా మరి మీకు అలా చేసుకోవటం ద్వారా మీరు వినడానికి అవకాశము కలుగుతుంది. ఇప్పటికే మరి కొన్ని సందేశాలు ఇస్తున్నాను క్రిస్మస్ కొరకు. మరి ఈ యొక్క నెల అనగానే మరి క్రిస్మస్ వాతావరణాన్ని మనం చూస్తాం. Thank you brother Suresh గారు. మరి మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాన్ని చేయనుగాక. నా పేరు సురేష్. అవును, దేవుడు మీ జీవితంలో ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో దేవుడు ఆ కార్యాన్ని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో జరిగించునుగాక. పేరు పేరున, అవును, దేవునికి మీ పేర్లన్నీ తెలుసు. మరి దేవుడు మన పేర్లు, మన ఊరు, మన ప్రాంతం, మనమున్న బాధ, పడుతున్న బాధ, మన సమస్య దేవునికి అన్నీ కూడా తెలుసు. నిజమే, అన్నీ కూడా. అందుకే ఒకసారి ప్రభు యెరికో గుండా వెళుతున్నప్పుడు మరి మేడి చెట్టు దగ్గర ఉన్నప్పుడు జక్కయ్యను చూసి జక్కయ్య త్వరగా దిగిరమ్మని చెప్పినట్లుగా చూస్తున్నాం. నిజమే, అలాగా మన సమస్యే కాదు, మన కష్టమే కాదు, మన ఇబ్బందే కాదు, మీ పేర్లన్నీ కూడా దేవునికి తెలుసు. నిజమే, ఒక్కోసారి కొన్ని సందర్భాలు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి పేర్లు పెట్టి పిలవచ్చు. ఒకవేళ పేరు పెట్టి పిలవనంత మాత్రాన నీ పేరు దేవునికి తెలియదని కాదు, కానీ నిశ్చయంగా దేవునికి నీ పేరు తెలుసు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలకు దేవుడు పేర్లు పెట్టానంట. అలాగే పేరు పెట్టింది ప్రభే కనుక మీ జీవితంలో ఉన్న మీ పేరు తెలుసు కనుక మీ జీవితంలో ఉన్న మీ సమస్యను కూడా దేవుడు దూరపరిచి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. మీ కుటుంబాల్లో సమాధానం కలిగించేను గాక. జాబ్ కావాల్సిన వారి జీవితంలో జాబ్, మ్యారేజ్ కావాల్సిన వారికి మ్యారేజ్, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారు, మీ ఇంట్లో మీ ఇంటి వారు ఒకవేళ అనారోగ్యం చేత ఎవరైనా బాధపడితే వారిని దేవుడు ఇప్పుడే ఈ వినికిడి ద్వారా మీ ఇంటి వారిలో ఉన్న అనారోగ్యంతో బాధపడుతున్న వారిని దేవుడు ఇన్స్టెంట్లీగా హీల్ చేయనుగాక, దేవుడు స్వస్థపరచునుగాక. నన్ను బట్టి కాదు కానీ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. నిజమే, ఎప్పుడైతే విశ్వసిస్తామో ఇద్దరు ఏకీభవిస్తారు. బైబిల్ అంటుంది, ఇద్దరు భూమి మీద ఏకీభవించినప్పుడు దేవుడు దాన్ని అనుగ్రహిస్తా అని దేవుని యొక్క వాక్యం అంటుంది. అలాగే విశ్వాసముతో దైవజనుడితో నేను మీతో కలిసి మనం ఎప్పుడైతే ఏకీభవించి ప్రార్థిస్తామో దాని కార్యాన్ని చూస్తాం. నిజంగా నా జీవితంలో అలాగా అనేక కార్యాలు నా వ్యక్తిగతంగా చూసా. వేరే వారు నా కొరకు ప్రార్థించినప్పుడు, వారు ప్రార్థిస్తున్నప్పుడు, ఆన్లైన్లో ప్రార్థిస్తున్నప్పుడు, కొన్ని సందర్భాల్లో ఏదైనా మీటింగ్కి వెళ్ళి నేను ఒకవేళ ఆ మీటింగ్స్లో ఉన్నప్పుడు నేను కూడా నా సమస్యను బట్టి మరి ఏకీభవించేవాడిని. మరి ఏకీభవిస్తున్నప్పుడు నా సమస్యను దేవుడు స్వస్థపరచడం నేను చూశాను, నేను బాగుపడటం చూశాను. ఆ దైవజనుడిని తెలియచేయవచ్చు, దూర ప్రాంతం కావచ్చు, వేరే దేశానికి చెంది ఉండవచ్చు, ఆ భాష నాకు రాకపోవచ్చు. కానీ ఎప్పుడైతే నేను ఏకీభవించి ప్రార్థించానో ఇన్స్టెంట్లీగా దేవుడు నన్ను ఆత్మ ద్వారా తాకి అనేక రకాలుగా స్వస్థపరచడం చూశాను. అలాగే ఇప్పుడు ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో మీ సమస్య, మీ కుటుంబ సమస్య, ఒకవేళ పేపర్ ఉంటే పేపర్ మీద పెట్టుకొని వ్రాయండి. మీ యొక్క ఇంటి వారి పేర్లు మరి వ్రాసుకోండి, లేదా మీ సమస్య రాయండి, దాన్ని చేతులు పట్టుకోండి. అలాగా ప్రార్థిస్తున్న సమయంలో, ఇప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు ఇందాక ప్రార్థించాను, అలా ప్రార్థించే సమయంలో విశ్వాసంతో డిక్లేర్ చేయండి, ప్రభా ఈ ప్రార్థనలో నేను ఏకీభవిస్తున్నా, ఈ వాక్యాన్ని వింటున్నా, ఈ వాక్యాన్ని విని అయిపోయే లోపట ఒక మెరకల్, ఒక అద్భుతాన్ని నేను చూడాలా, ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చూడాలా, ఈ సమస్య తొలగిపోవాలా, తీరిపోయిన తర్వాత నేను ఒక సాక్ష్యాన్ని ఇస్తాను. నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుని వింటావో, అలాగా ఏకీభవిస్తావో, నీ జీవితంలో తప్పక దేవుని కార్యాన్ని చూస్తాం. మరలా అంటున్నా, నా వ్యక్తిగత జీవితంలో అటువంటి అనేక కార్యాలు చూసా, అప్పు సమస్యలు తీర్చబట్టం చూసా, అనారోగ్య సమస్యలు విడుదలవటం చూసా. కొన్నిసార్లు పేపర్ మీద నా సమస్యను రాసుకున్నాను, కొన్నిసార్లు నా ఇంటి వారి పేర్లు రాశాను, సమస్యలని రాశాను. అలా రాసుకుని పట్టుకొని ప్రార్థించినప్పుడు, కన్నీరు విడిచినప్పుడు దేవుని కార్యాన్ని అద్భుతంగా చూశాను. నాకు చేసిన దేవుడు మీకును చేయగలడు, మీకు చేసిన దేవుడు వేరే వారికి కూడా చేయగల దేవుడు. కనుక నిన్న నేడు ఏకరీతిగున్న ఆ ప్రభు యొక్క కార్యాలు మనం చూచుదుము గాక. దేవుణ్ణి మహిమ కొరకు ఈ కార్యం జరుగును గాక, దేవుని నామానికి మహిమ చెల్లించుదుము గాక. That meaning ఏంటంటే, నీకు జరిగిన తర్వాత నీ దగ్గరే ఉంచుకోక తిరిగి దాన్ని సాక్ష్యంగా చెప్పాలా. భయపడకుండా ధైర్యంగా ఎప్పుడైతే సాక్ష్యం ఇస్తావో దేవుడు ఇంకా అనేకమైన కార్యాలు అలాగ జరిగిస్తాడు. ప్రభు మీ జీవితంలో బలమైన కార్యాలు జరిగించును గాక. టెక్స్ట్ చేయవచ్చు, వ్రాయవచ్చు. మీ సమస్య, మీ ప్రాబ్లం, మీ కష్టం ఏదైతుందో దాన్ని తిరిగి మేము ఒకవేళ చదివి చూసిన తర్వాత కూడా ఒకవేళ చెప్పలేకపోయినా కానీ తిరిగి దాన్ని మా వ్యక్తిగత జీవితంలో మేము ప్రార్థిస్తున్నప్పుడు, ప్రతిరోజు ప్రార్థిస్తున్నప్పుడు మీ కొరకు నిశ్చయంగా ప్రార్థిస్తాం. మరలా అంటున్నా, మీ కుటుంబం కొరకు, మెన్షన్ చేసిన మీ సమస్య కొరకు. మరొక తల్లి గారు మరి ఒక సమస్య చెప్పింది. ఏమంటే తన కుమార్తె మరి కొన్ని సమస్యలను బట్టి బాధపడుతుంది, తను చనిపోవాలా లేకపోతే నేను చనిపోతాను ఒక తలంపు వచ్చి ఆమెను బాధిస్తున్నప్పుడు వెంటనే అక్కన్నది కదా, బాబు ఇలా ఇలా నా కుమార్తె ఇలా బాధపడుతుంది, దయచేసి నా కుమార్తె కొరకు ప్రార్థించండి. నిన్న అన్నాను కదా, ఏం పర్వాలేదమ్మా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ తలంపు, ఆ బాధ ఏదైతుందో ఆ యొక్క సమస్య పూర్తిగా వెళ్ళిపోతుంది. మీరు ఇంటికి వెళ్ళాక, డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళాక నీ కుమార్తెకు ఆ ఫోన్ ఇవ్వండి, నేను కొన్ని నిమిషాలు మాట్లాడిన తర్వాత ప్రార్థిస్తాను చెప్పాను. నిజమే, తల్లి నిజంగా నమ్మకంగా వెళ్ళింది, కుటుంబానికి ఇంటికి వెళ్ళింది. జాబ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మరి నాకు కాల్ చేసింది. నేను ఫోన్ ఎత్తాను. ఇప్పుడు నా కుమార్తె కొరకు మరలా ప్రార్థించమన్నప్పుడు ఆ కుమార్తె కొరకు నేను ప్రార్థించాను. ప్రార్థించిన తర్వాత చెప్పాను, అమ్మ ఫ్రీ అయిపోయింది, నీ కుమార్తె రిలీజ్ అయిపోయింది, విడుదలైపోయింది. ఇప్పుడు ఆ థాట్ ఏదైతుందో, చనిపోవాలా అనే థాట్ ఏదైతే భయపడుతుందో, ఏదైతే వేధిస్తుందో ఆ తలంపు వెళ్ళిపోయింది, ఫ్రీ అయిపోతుంది, చక్కటి ఆరోగ్యాన్ని కూడా పొందుతుందని చెప్పాను. నిజంగా అలాగే జరిగింది. చక్కగా హ్యాపీగా మరలా తిరిగి ఆ తల్లిగారు చాలా బాగుంది, మంచిగా ఉంది, చక్కగా అయిపోయింది, చక్కగా ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉంది, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తుందని చక్కటి సాక్ష్యం ఇచ్చింది. నిజమే, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన కార్యాలు దేవుడు చేయగలడు, దేవుడు చేస్తున్నాడు. మీ జీవితంలో కూడా దేవుడు అలాగా జరిగించును గాక. మన వాక్య సందేశంలోకి వెళుతున్నానండి. ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించును గాక. భయములు తొలగించ యేసయ్య జన్మించెను. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. క్రిస్మస్ యొక్క మరి వాతావరణంలోకి వచ్చాం. డిసెంబర్ అనగానే అందరు కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి రకరకాలుగా వివిధ వివిధ రకాలుగా మరి అలాగే ఆనందించడానికి, సంతోషించడానికి మనం ప్రయత్నిస్తాం. మంచిదే, తప్పేమి కాదు. మరి యేసు ప్రభు యొక్క జన్మను గురించి కొన్ని దినాల నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ దాంట్లో ఒక భాగాన్ని నేను మాట్లాడుతున్నాను. భయములు తొలగించ, భయములు తొలగించ యేసు జన్మించెను, లేదా యేసే వచ్చెను. మానవుడు అనేక రకాలుగా భయముతో మరి బాధించబడుతున్నాడు. రకరకాల భయాలున్నాయి. మరి హృదయాల్లో, మనసులో అనేక కలవరాలున్నాయి. నిజమే, మరి భయాలు నీ జీవితం నుంచి తొలగిపోవాలా. కొన్నిసార్లు మరి పాపాన్ని గురించి, వ్యాధులను గురించి, మరణ భయం లేదా శాపాన్ని గురించి, ఇంకా అనేక రకాలుగా చెప్పాలంటే రకరకాల భయాలు మనిషిని వేధిస్తున్నాయి. మరి యేసు ప్రభు జన్మించడంలో ఒక ఉద్దేశాలు, చాలా ఉద్దేశాలు ఉన్నాయి. వాటిలో మనల్ని రక్షించాలని, మనల్ని స్వస్థపరచాలని, మనకి నీతినివ్వాలని, మన జీవితంలో వెలుగునివ్వాలని, తన మహిమనివ్వాలని, ఆయనతో పాటు కూర్చుండబెట్టాలని, ఈ విధంగా రకరకాల మరి అర్థాలతో కూడినవి ఈ క్రిస్మస్ సమయంలో మనం వింటూ ఉంటాం సందేశాన్ని. అలాగే మన భయాలన్నీ తొలగించుటకే యేసు ప్రభు జన్మించెను. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో రకరకాల భయాలతో ఉండొచ్చు. కొంతమంది భయముతో మరి తెలియని భయాలతో ఉంటారు. మరి అది ఎందుకో తెలియదు. కొంతమంది చీకటి అంటే భయం, కొంతమంది వ్యాధులను బట్టి భయపడతా ఉంటారు, కొంతమంది మరణకరమైన భయం, మరి పాపాన్ని బట్టి, రోగాన్ని బట్టి, శాపాన్ని బట్టి, ఈ విధంగా రకరకాల భయాలు ఉన్నాయి. ఈ భయాలన్నిటి నుంచి మానవుడి హృదయంలో, మనస్సులో ఉన్న ఏ భయం అవుతుందో, ఏ భయం నీ జీవితంలో తొలగిపోవట్లేదో ఈ సందేశము ద్వారా నువ్వు ఎన్నడూ కూడా భయపడు. అందుకే శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మనిచ్చితిని గాని మరి పిరికితనము గల ఆత్మనివ్వలేదు. అనగా మనము దేని విషయంలో కూడా భయపడొద్దనదే దేవుని యొక్క ఉద్దేశం. మరి పరిపూర్ణమైన ప్రేమ మన భయాలన్నింటినీ కూడా వెళ్ళగొట్టును. భయము దండనతో కూడింది. మరి భయపడువాడు ఏ దేనికి భయపడతాడో అదే వాని మీదకి వచ్చునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అయితే మన జీవితంలో ఎక్కడ భయం అయితే ఉంటుందో అక్కడ విశ్వాసం ఉండదు. భయానికి వ్యతిరేకమైంది మరి ఏంటంటే విశ్వాసం ఉండదు. విశ్వాసం ఎక్కడ ఉంటుందో అక్కడ భయం ఉండదు. ఈరోజు నీ జీవితంలో ఏ భయాన్ని బట్టి అయితే భయపడుతున్నావో, యేసు ప్రభు ఎందుకొరకు జన్మించాడు, ఎందుకొరకు లోకానికి వచ్చాడు, ఎందుకొరకు శరీరధారిగా మరి సత్య స్వరూపిగా వాక్యమైన దేవుడు శరీరమై కృపా సత్య సంపూర్ణంగా దేనికి వచ్చాడంటే, నీ నా జీవితంలో ఉన్న నీ మనస్సులో, నీ హృదయంలో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలు దేని నిమిత్తమైతే భయపడుతున్నావో ఆ భయాలన్నీ కూడా తొలగించడానికి, తొలగించి నీ జీవితంలో సమాధానం, సంతోషము, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఒకవేళ పాపం కూడా నిన్ను భయపెడుతుంది. దొంగతనమా, లేదా ఒక చెడ్డ కార్యమా, ఒకవేళ అసహ్యమైన కార్యమా, అవును పాపమే కానీ, మరణమే కానీ, వ్యాధే కానీ, అపవాదే కానీ, చీకటే కానీ, ఇంకొక విధంగా చెప్పాలంటే అనేక రకాల భయాలు మానవుని వెంటాడుతున్నాయి. ఈరోజు ఏ దేన్నైతే దేని కొరకైతే నువ్వు దిగులు చెందుతున్నావో, ఏదైతే కలవరపడుతున్నావో, దేనికైతే బాధపడుతున్నావో, భయపడుతున్నావో, ఆ భయం యేసు క్రీస్తు నామములో నీ నుంచి తొలగిపోనుగాక. మీరు బైబిల్లో కనుక చూస్తే ప్రతి చోట ఎక్కడైనా దూత కానీ, దేవుడు కానీ, మరి ప్రవక్త కానీ ఎక్కడికైనా వెళ్ళి ప్రజల మధ్యలో మాట్లాడుతున్నాడు, భయపడకుడి అని మాట్లాడినట్టుగా చూస్తున్నాం. మరియ దగ్గరికి వచ్చినప్పుడు గాబ్రియేలు దూత, భయపడకుము, నువ్వు దేవుని వలన కృపనొందితివి. ఎక్కడ చూడు, ఎక్కడైనా దూత అపియర్ అయినప్పుడు, ప్రత్యక్షమైనప్పుడు, మాట్లాడినప్పుడు, లేదా ప్రవక్త మాట్లాడినప్పుడు దైవజనుడు మాట్లాడినప్పుడు, లేకపోతే బైబిల్లో కొన్ని ప్రత్యక్షతలు కలిగినప్పుడు మాట్లాడిన మొదటి మాట ఏంటంటే భయపడకుడి. నిజమే, ఈ విధంగా భయపడకుడి అనే మాట బైబిల్లో చాలా చాలా వ్రాయబట్ట మనం చూస్తున్నాం. 365 days అంటే 365 times Bible ఏముందంటే భయపడకుడి, భయపడకుడి. నిజమే, ఈరోజు భయములు తొలగింప యేసయ్య జన్మించెను. భయములు తీసివేటకే, అది పాప భయమా, అది వ్యాధి భయమా, మరణకరమైన భయమా, లేదా అపవాది నుంచి వచ్చే భయమా, తెలియని భయమా, శాపాన్ని గురించి ప్రతి విధమైన భయం, ఎటువంటి భయమైనా కానీ మరి ప్రతి భయాన్ని నీ జీవితంలో యేసయ్య సంపూర్తిగా తొలగించి సమాధానము కలగచేయునుగాక, శాంతి కలగచేయునుగాక. బైబిల్లో చూస్తే దేవుని యొక్క వాక్యములు కనుక మనం గమనించినట్లయితే బైబిల్లో చాలా విషయాల్ని ఎక్కడ చూడు ప్రభు కనుక ప్రత్యక్షమే మాట్లాడినప్పుడు భయపడుకుడని మాట్లాడినట్టుగా చూస్తున్నాం. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనం, ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికి మేలు చేయ ఉద్దేశించుచున్నాను గనక భయపడకుడి. నిజమే, లోకానంతటికి ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా, ఆయన జన్మ ద్వారా ఏం కలుగుతుందంటే లోకమంతటికి మేలు కలుగుతుంది. మేలు కలగచేయ ఉద్దేశాన్ని కలిగి ఉంట, అందుకే భయపడకుడి. ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని, ఎంత చక్కటి మాట అండి. ఇక్కడ మేలు చేయ ఉద్దేశించుచున్నాను కనుక భయపడకుడి. నా ప్రియమైన సహోదరుడా, సురేష్ బ్రదర్ కావచ్చు, జకయ్య కావచ్చు, జకర్యా కావచ్చు, నీ పేరు ఏదైనా కానీ మరలా అంటున్నా, నువ్వు దేనికి భయము చెందాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి అనుకుంటాం కదా, వయసు పెరిగిపోతుంది, ఒకవేళ జాబ్ దొరుకుతుందా, వివాహం అవుతుందా, లేదా ఈ గర్భఫలం పొందుతానా, నా ఇంట్లో ఈ సమస్య తీరుతుందా, నా అప్పు తొలుగుతుందా, నా గృహానికి ఇది నేను కట్టుకోగలనా, లేకపోతే నా భర్తకి ఇది మరి జరగగలదా, నా భార్యకి జరగగలదా, నా పిల్లల ఈ విషయంలో దీవించబడగలరా? ఈ విధంగా అనేక భయాల చేత మానవుడు భయపడుతున్నాడు. అపవాది నిత్యం భయపెడుతుంది. భయము అనే ఉచ్చులో మనుషులు చిక్కుకొని ఉన్నారు. ఈరోజు ప్రతి భయం నీ నుంచి వీడిపోనుగాక. నీ హృదయ తలంపులున్న ప్రతి కలవరం నీ నుంచి తొలగిపోనుగాక. ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికి మేలు చేయ ఉద్దేశించుచున్నాను గనక భయపడకుడని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది. నిజమే, యేసు క్రీస్తు ప్రభు యొక్క జన్మ యొక్క ఉద్దేశం ఏంటంటే మానవునిలో పాపాన్ని బట్టి మానవుడు భయపడుతున్నాడు. మీరు అందుకే గనక ఏదెను తోటలో దేవుడు మొదటగా మరి భూమి ఆకాశాలు సృష్టించినాక, సమస్తాన్ని సృష్టించినాక మంటిలో నుంచి మానవుని తయారు చేసి మరి తన ప్రక్కటి ఎముకలోంచి అవను తయారు చేసినాక దేవుడు అన్ని చెట్లు ఉంచి నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ ఒక్క చెట్టు ఫలాన్ని తినవద్దు, మధ్యలో జీవవృక్ష ఫలాన్ని కూడా ఉంచినట్లుగా చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యం అంటది కదా, ఈ చెట్టు ఫలము తిను దినమున నిశ్చయంగా చచ్చెదవు అని దేవుడు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. అక్కడి సర్పం వచ్చినట్టుగా కుయుక్తిగా మోసపరిచి ఏ దేవుడైతే ఏ దేన్ని తినవద్దన్నాడో దాన్ని చూపించి అది రమ్యంగా చూడడానికి ముచ్చటగా చక్కగా ఆ పండు కనబడుతున్నట్లుగా చూస్తున్నాం. మరి అవ్వతో మాట్లాడి ప్రేరేపించి ఆమె వెళ్ళి దాన్ని కోసి తిని తీసుకొచ్చి తన భర్త అయిన ఆదాముకి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఇది జరిగిన వెంటనే ప్రభువు ప్రత్యక్షమవుతున్నాడు. చల్లని పూట వచ్చి మాట్లాడుతుండగా ఆయన యెహోవా స్వరాన్ని వారు విని చెట్ల చాటున దాగుకున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఎంత బాధాకరమైన విషయం. ఎప్పుడైతే అవిధేయత వచ్చిందో, ఎప్పుడైతే పాపం వచ్చిందో, ఎప్పుడైతే దేవుడు చేయవద్దని మరి దేనైతే చెప్పాడో ఆజ్ఞను చెప్పాడు, ఆజ్ఞను ఎప్పుడైతే అతిక్రమించారో వారికి తెలియకుండానే దిగంబరులుగా అయినట్టుగా చూసుకొని వెంటనే వారి చెట్ల చాటున దాగుకున్నట్లుగా చూస్తున్నాం. పాపం మానవుని భయపెడుతుంది. ఈరోజు నీ పాపం యొక్క బలహీనత, పాపము ద్వారా వచ్చు జీతం. అందుకే దేవుని యొక్క వాక్యంలో మరి చూస్తాం కదా, పాపానికి వచ్చు జీతం మరణం అంట. మరి యేసుక్రీస్తు ద్వారా ఏం కలిగింది? లోకరక్షకుడు వచ్చి ఏం చేస్తున్నంటే, ఇదిగో తన ప్రజల్ని వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక యేసు అని పేరు పెట్టెదరు. యేసు అనగా రక్షకుడు. దేని నుంచి అంటే ప్రతి పాపాన్ని నుంచి. అందుకే పాపానికి వచ్చు జీతం మరణము అని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఎక్కడ పాపం ఉంటుందో ఇక్కడ భయం ఉంటది, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, కలవరం ఉంటది, హృదయ తలంపుల్లో శాంతి ఉండదు. దాన్ని బట్టి ఎంతో వేదన చెందుతాం. దేవుని యొక్క వాక్యంలో చూస్తే అది మనకు అర్థం కావడానికి ఆ రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం, ఏలయనగా పాపానికి వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం, గిఫ్ట్ ఆఫ్ గ్రేస్. ఇక్కడ చూస్తే దేవుని యొక్క కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఏం కలిగిందంటే నిత్య జీవం అంట. అంటే నీ పాపాన్ని తీసివేసి నీతినివ్వడానికి, నీ పాపాన్ని తొలగించి పాప భయాన్ని తీసివేయడానికి యేసయ్య జన్మించాడు. ఈరోజు ఒకవేళ పాప భయముతో ఉన్నావా? పాపాన్ని బట్టి రహస్య పాపం, వ్యక్తిగత పాపం, నీ మనస్సులో, నీ హృదయ తలంపులో రకరకాల పాపాలు లోకములో చూస్తున్నాం. అనేక రకాల మరి నోవా కాలములో జరిగింది, సొదొమ గొమొర్రాలో జరిగిన మరి పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం. ఎక్కడ చూడు పాపం మరి అధికముగా చూస్తున్నాం, విస్తరించిపోయింది. మరి రకరకాల పాపాల్ని మనం చూస్తున్నాం. దానికి వచ్చు జీతం ఏం తెలుసా? మరణము అని దేవుని యొక్క వాక్యం అంటుంది. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, అయితే దేవుని కృపావరం ప్రభైన క్రీస్తు యేసయ్య లోకరక్షకుడు, వెలుగైన దేవుడు. దేవుని యొక్క వాక్యం అంటుంది దేవుని కృపావరం. అవును, భయము తొలగించ యేసు జన్మించెను. యేసయ్య జన్మ దేని కొరకంటే నీ పాపాన్నించి విడిపించడానికి, నీ పాపాన్నించి విడుదల చేయడానికి, తీసివేయడానికి యేసు ప్రభు వచ్చినట్లుగా చూస్తున్నాము. నిజమే, ఎప్పుడైతే పాపము తొలగి నీ జీవితంలో నీతి కలుగుతుందో నీలో పాప భయము తొలగిపోతుంది. ఈరోజు మొదటి భయం పాపము మనిషిని భయపెడుతుంది, అనేక సంవత్సరాలు భయపెడుతుంది. ఆదాము చేసిన అక్కడ పాపము మానవుని మరణములోకి, శాపములోకి, వ్యాధిగ్రస్తుడిగా మరి నడిపించినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు ప్రభైన యేసుక్రీస్తునందు అయితే దేవుని కృపావరం మన ప్రభైన యేసుక్రీస్తునందు నిత్య జీవం అంట. అనగా పాపము తొలగిపోయినప్పుడు, నీతి కలిగినప్పుడు మనలో ప్రతి పాప భయం అనేది తొలగిపోతుంది. ఈరోజు మరి ఒకవేళ పాపములో ఉంటున్న నీ జీవితాన్ని దేవుడి నీ పాపాలన్నీ కూడా తొలగించకోరుతున్నాడు. అవును, పాపాన్ని బట్టి మానవుడు దేవునికి దూరం అయిపోయాడు, నిత్య జీవాన్ని పొందుకోలేకపోతున్నాడు. అయితే యేసు క్రీస్తు ద్వారా, ప్రభైన యేసు క్రీస్తు ద్వారా నీ పాపాలు తీసివేయటమే కాదు, కానీ మరి నిత్య జీవాన్ని దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఈరోజు మరి ప్రతి పాప భయం నీలో నుంచి తొలగిపోనుగాక. మరి ఎక్కడైనా ప్రభు మాట్లాడినప్పుడు మాట్లాడిన మాట భయపడకుడి. నిజమే, ఏ భయముతో ఉన్నావు? పాప భయమా, మరణ భయమా, వ్యాధి భయమా, లేదా శాప భయమా? నీ సమస్యలతో భయము చెందుతున్నావా? చూడండి పిల్లరా, ఏ దేని కొరకైతే నువ్వు భయపడుతున్నావో ఆ ప్రతి భయం నీలోంచి తొలగిపోనుగాక. యేసు ప్రభు యొక్క జన్మించట్ల ఉద్దేశం అంటే నిన్నంటే నీ భయాలన్నీ తొలగించటే.